Hi friends, gold savings scheme లాభమా నష్టమా? అసలు గోల్డ్ సేవింగ్స్ స్కీమ్ అంటే ఏంటి? గోల్డ్ సేవింగ్స్ స్కీమ్ అంటే చిట్టి. అసలు ఈ చిట్టి అంటే ఏంటో మీకు తెలుసా? ప్రతి నెల ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్ చెల్లిస్తారు. ఉదాహరణకు ప్రతి మంత్ ఐదు వేలు చెల్లిస్తే పదకొండు నెలలు లేదా పన్నెండు నెలలు పూర్తయిన తర్వాత మీరు మొత్తం చెల్లిన అమౌంట్ యాభై ఐదు వేలు అనుకుంటే షాప్ ఇచ్చేది మీకు ఒక నెల బోనస్ కనుక ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తుంది. మొత్తం మీకు లాభం ఐదు వేలు మాత్రమే, ఎనిమిది నుంచి తొమ్మిది పర్సెంటేజ్ మాత్రమే. చిట్టి యొక్క మూడు మంచి ఫలితాలు: ఇంట్రెస్ట్ లేదు, క్రమంగా సేవింగ్స్ అవుతుంది. కొన్ని జ్యువెలరీ మేకింగ్ ఛార్జీలు యాభై నుంచి వంద శాతం వరకు తగ్గిస్తారు. చిట్టి యొక్క నాలుగు నష్టాలు అవేంటో చూద్దాం. అప్పుడు బంగారం ధర లాక్ కాదు. మీరు స్కీమ్ ప్రారంభించినప్పుడు వన్ గ్రామ్ ధర ఐదు వేలు అనుకుందాం. చివరికి తీసుకునే సమయానికి ఒక గ్రామ్ ఆరు వేలు అయితే మీరు ఎక్కువ ధరకి బంగారం కొనాలి. మీరు డబ్బు కడతారు అని మీకు డబ్బు ఫ్రీగా మాత్రం ఇవ్వరు. బంగారం మాత్రమే ఆ షాప్లో తీసుకోలేదు. స్కీమ్ ఒకవేళ బ్రేక్ చేస్తే మీకు లాభం అసలు ఉండదు. ఏ షాప్కి బందీ అవుతారో అక్కడే తీసుకోవాలి, వేరే షాప్ దగ్గర తీసుకోవడానికి అవ్వదు. అసలు పర్సనల్ లోన్ తీసుకుని బంగారం కొనడం ఎందుకు నష్టమో తెలుసా? మొత్తం ఉదాహరణ చూద్దాం. మీరు పర్సనల్ లోన్ యాభై వేలు తీసుకున్నారనుకుందాం. Interest fifty percentage, one year E M I ప్రతి మంత్ తీసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు. మీరు ఇయర్ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి యాభై నాలుగు వేల రూపాయలు కడతారు. అంటే నాలుగు వేలు ఇంట్రెస్ట్ సంవత్సరానికి. అది కాక బంగారం మీద త్రీ పర్సెంటేజ్ జిఎస్టీ, మేకింగ్ ఛార్జీలు ఎనిమిది నుంచి ట్వంటీ పర్సెంటేజ్ వరకు ఉంటాయి. ఇవి అదనంగా పెడతారు. పర్సనల్ లోన్ ప్లస్ మేకింగ్ ఛార్జీలు ప్లస్ జిఎస్టీ ఈక్వల్ టు మీకు భారీ నష్టం అనమాట. అందుకే పర్సనల్ లోన్తో పాటు ఇప్పుడు బంగారం తీసుకోరాదు. అందుకే పర్సనల్ లోన్ ప్లస్ గోల్డ్ కొనడం వేస్ట్. మీరు అదే డిజిటల్ గోల్డ్లో కానీ తీసుకున్నట్టయితే బంగారం మీరు వంద రూపాయల నుంచి కూడా గోల్డ్ కొనొచ్చు. మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఎలాంటి మేకింగ్ ఛార్జీలు ఉండవు. ప్లస్ అదే బంగారం పెరిగినట్లయితే మీకే లాభము. లేదా గోల్డ్ బాండ్స్ తీసుకోండి. ఇది ప్రభుత్వం బాండ్లు. మీరు పెట్టిన డబ్బుకు ప్రతి సంవత్సరం టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అదనపు వడ్డీ ఇస్తుంది. గోల్డ్ ధర పెరిగితే లాభం మీకే. చివరి క్యాప్ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ లేదు. అత్యంత సేఫ్ ప్రాఫిట్. ఉదాహరణకు రెండు వేల ఇరవైలో ఎస్జిపి ధర నాలుగు వేల ఆరు వందలు, రెండు వేల ఇరవై ఐదులో గోల్డ్ ధర ఆరు వేల ఐదు వందలు. అయితే గ్రాముకు పంతొమ్మిది వందల లాభం, అదనంగా టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వడ్డీ కూడా. అంటే చిట్టీ కంటే నాలుగు లేదా ఐదు రెట్లు లాభం. ఫైనల్గా మీరు బెస్ట్గా కొనుక్కోవాలి అనుకుంటే డిజిటల్ గోల్డ్ లేదా గోల్డ్ ఈటీఎఫ్లో కొనుక్కోండి. మధ్యస్థ లాభం కూడా ఎక్కువ ఉంటుంది. పర్సనల్ లోన్ గోల్డ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. మీరు బంగారం నగలే కొనాలనుకుంటే తప్ కంపల్సరీగా చిట్టి ఓకే. అదే ఒకవేళ మీరు బంగారం కోసమే ఇన్వెస్ట్మెంట్ చేస్తామంటే ఎస్జిపి, ఈటీసీ బెస్ట్. మేకింగ్ ఛార్జీలు ఉండవు, ఏమీ ఉండవు.
ఈ వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, Like చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.